ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా! మీకేమైనా ఆహ్, కుండలు తయారు చేయడానికి ఏమైనా మిషన్‌లు గట్టా ఏమైనా ఇచ్చారా?
ఆ మన చంద్రబాబు నాయుడు వచ్చేసి కుండలు తయారు చేసిన మిషన్ ఇచ్చాడమ్మా అందరికీ, అందరికీ ఇచ్చాడు, అందరికీ మిషన్లు ఇచ్చారు.
ఆహా! అందరికి మిషన్‌లిచ్చారు.
ఏవో లోన్స్ కూడా అందరికి ఇచ్చారమ్మా, సబ్సిడీ మీద ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి ఇంకా రాలేదమ్మా.
మీకొచ్చిందా?
ఆ నాకు రాలేదమ్మా ఇంకా సబ్సిడీ గట్ట ఇంకేటి లోన్ గట్ట రాలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు అరవై సంవత్సరాలు దాటిపోయి ఎవరని ప్రభుత్వం అంటున్నది, అందుకని నేను పెట్టలేదు.
హ్మ్.
నాకు ఎవరు మరి అరవై సంవత్సరం దాటిపోతే ఎవరు అంటున్నారు కానీ నేను
ఈ ఛానల్ ఏ ఛానల్?
అవును.
పెట్టలేదమ్మా.
హ్మ్.
అయినా మొత్తానికి చంద్రబాబు నాయుడు మట్టుకు ఎప్పుడు ఉండాలమ్మా, అతను మహనీయుడమ్మా,
Telugu WEB.
సన్ హెచ్డిలోనే ఏడెనిమిది.
అతను పేదోళ్ళ పాలిటి దేవుడు అతను. చంద్రబాబు నాయుడు పేదోళ్ళు అంటే ఎంతో ఇష్టం. అతను నూరేళ్ళు చక్కగా ఆ భగవంతుడు చల్లగా చూడాలి. ఆ వెంకటరమణ ఆయన చల్లగా ఇప్పుడు చూస్తాడు అతన్ని. ఎందుకంటే ఈ రోజు ఆ వెంకటరమణ ఉండడం అతను బతికున్నాడు, అతను ఏనాడో చనిపోవాల్సింది. అతనిలో అంత మంచి గుణం ఉంది. పేదోళ్ళు అంటే గొప్ప ఇష్టం అమ్మా చంద్రబాబు నాయుడు మట్టుకు.
అతను గవర్నమెంట్ నుంచి మీకేదైనా రావాలి అని ఏమైనా అడగాలనుకుంటున్నారా?
నేను అడగాలంటే నాకు ఏజ్ అయిపోయింది అంటున్నారు కదమ్మా, ఎవరైనా అంటారు. మరి ఎవరంటే మనం పెట్టినా మరి బ్యాంకుల చుట్టూ తిరగాల, నాకే నేను కష్టపడపోతే కానీ నాకు జరగదమ్మా.
హ్మ్. హ్మ్. మీరేమైనా అడగాలనుకుంటున్నారా? మీకు కావాలి ఏదైనా వస్తువు?
ఆ నేను అడగాలంటే ఎవరినో పెద్దల దగ్గరికి వెళ్తే వాళ్ళు గసిరేస్తారమ్మా. బ్యాంక్ వెళ్ళామంటే ఏ బాబా నీకే ఇప్పుడు బ్యాంక్ లోను లేదు ఏంటి గసిరేస్తారమ్మా.
హ్మ్.
అలాంటప్పుడు మనం ఆడికి వెళ్ళడం, ఇక నాలుగు గసిరేయడం, మనకి చదువు తెలియదు, ఆడికి మాట్లాడలేము. అందుకోసం అనేసి మరి ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదమ్మా. ఆ కుర్రోడికి ఏదో చిన్న ఉద్యోగం ఏదో వస్తే హాయిగా ఆ కుర్రోడు వల్లనే మనం కొద్ది కొద్ది గెంజి తాగుతాం కదా అని ఆశిస్తాను. ఆ యొక్క దేవుడు ఎప్పుడు చూస్తాడో, ఆ చంద్రబాబు నాయుడు ఎప్పుడు చూస్తాడో, ఆ కుర్రోడికి న్యాయం చేయాలని కోరిక.
Titya.
ఆ ప్రజలందరూ పేదవాళ్ళందరినీ అతను న్యాయం చేయాలని నేను ఎంత ఆనందపడుతున్నానమ్మా. పేదవాళ్ళందరినీ కూడాను అందరినీ చక్కగా చూడాలి ఆ చంద్రబాబు నాయుడు. అందరూ బాగుంటే ఆయన పేరు జీవితాంతం అలా ఉండిపోతుంది.